శివుడికి అందరికంటే ఎవరంటే ఇష్టమో మీకు తెలుసా? ఇదే సందేహము నందికి కూడా వచ్చి ఇలా అడుగుతుంది, మహాదేవా, ఈ సృష్టిలో మీకు అందరికన్నా ఎవరంటే ఇష్టమో అని అడుగగా శివుడు నవ్వుతూ, నంది, నువ్వెన్నో సంవత్సరాల నుండి నాతో ఉన్నావు కదా, నాకు ఎవరంటే ఎక్కువ ఇష్టమో నువ్వే చెప్పు చూద్దాం అని అంటాడు. నంది ఆలోచిస్తూ, ఇంకెవరు, పార్వతీదేవినే కదా మహాదేవా అని అనగా శివుడు, లేదు లేదు నంది, తప్పు అని అంటాడు. మీ పెద్ద కొడుకు కార్తికేయ స్వామినే కదా అని అనగా శివుడు, లేదు లేదు తప్పు నంది అని అంటాడు. అయితే మీ చిన్న పుత్రుడు బాలగణేశుడు అయి ఉంటాడు మహదేవా అని అంటాడు. లేదు లేదు నంది, మళ్ళీ తప్పు చెప్పావు అంటాడు. కొంపతీసి నేనా లేదా మీ మెడలో ఉన్న వాసుకీనా అని అనగా శివుడు నవ్వుతూ, లేదు లేదు నంది అంటాడు. ఇంకెవరు నాకు చెప్పండి మహదేవా అని వేడుకుంటాడు. బాధలో ఉన్న సంతోషంలో ఉన్న నన్ను తలుచుకుంటూ నాకు ప్రతిరోజు పూజ చేసి నా మీద నమ్మకం పెట్టుకునే ఆ మనుషులు అంటేనే నాకు ఎంతో ఇష్టం నంది అని ఆ శివుడు చెప్తాడు. మీకు ఆ శివయ్య అంటే ఇష్టమేనా?